ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. raama raajyam TV ప్రేక్షకులకు, raama raajyam TV సిబ్బందికి అందరికీ స్వాగతం. శ్రీరామాయణం, రామకథ, సీతాదేవి కథ, అన్నదమ్ముల కథ అని తెలుసుకుంటున్నాం మనం. భరతుడు ఒక అన్నగారు రాజ్యం నీకు రాజ్యం ఇస్తామన్నారు, ఇప్పుడు ఇవ్వము, అరణ్యాలకి వెళ్ళాలంటే వెళ్ళిపోయాడు రామచంద్రస్వామి. నీకు రాజ్యం ఇస్తాం, పట్టాభిషేకం చేస్తామంటే వద్దొద్దు, నాకు పెద్దవాడు రాజు, రాజుగా ఉండవలసిన వాడు అన్నయ్యనే, అన్నయ్యనే రాజుగా ఉండాలని భరతుడు మళ్ళీ నేను వెనక్కి తీసుకొని వస్తాను అన్నగారిని అని బయలుదేరి వెళ్ళాడు. అంటే భరతుడికి నిజంగా పాపం తను రాజు కావాలని లేదు, అసలు ఈ విషయమే తెలియదు. ఇదంతా మంధర చేసినటువంటి నాటకమే. మంధర ఉద్బోధ చేసి, దుర్బోధ చేసి, కైక మనస్సు మార్చేసి ఇంత చేస్తే పరిస్థితి చూడండి, అయోధ్యలో ఉన్నటువంటి నేటి పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. సరే, బయలుదేరి వెళ్ళాడు. రామచంద్రుడు భరతుడిని చూచాడు, భరతుడు రామచంద్రస్వామిని చూచారు, చాలా దుఃఖించారు. రామచంద్రుడు కూడా బాధపడ్డాడు. భరతుడు అడిగాట, నమస్కరించి అన్నకు వదినకు నమస్కారం చేసి క్షేమమేనా అని అడిగాడు భరతుడు. రాము రామచంద్రుడు అన్నాడు, నీవు క్షేమంగా ఉన్నావా, నాన్నగారు క్షేమంగా ఉన్నారా అని అడిగాడండి ముందు వెళ్ళగానే. అంటే భరతుడు అన్నాడు, నీవు లేని రాజ్యంలో క్షేమం ఎక్కడి నుంచి ఉంటుంది అన్నాడు. రామచంద్ర, నీవేమో మళ్ళీ రావాలి, ఎందుకు వచ్చావు, రాజ్య పరిపాలన చేసుకోమంటుంటే నువ్వు ఇక్కడికి అన్నాడు. అనేకమైన కుశల ప్రశ్నలు వేస్తాడండి రామచంద్రస్వామి. మనం ఇలా ఎంత చెప్పుకున్నా చెప్పుకున్న దానికంటే ఒకసారి శ్రీరామాయణాన్ని మనం చదవాలి. చదివితే ఉండే ఆనందం ఇంకా అద్భుతంగా ఉంటుంది. అయితే రాజ్యంలో అందరూ కుశలంగా ఉన్నారా, నాన్నగారు బాగున్నారా, అమ్మ బా అన్నీ అడుగుతున్నాడు. అయితే ఇలా చెప్ తెలియజేస్తారు. రా దశరథ మహారాజు పరమపదించిన విషయము ఇవన్నీ తెలియజేస్తే రామచంద్రస్వామి బాధపడి అక్కడ తండ్రికి చేయవలసినటువంటి ఉత్తర క్రియలన్నీ కూడా అక్కడ జరుపుతారు. రామచంద్రుడు చేయవలసినటువంటి కార్యం, తండ్రి గారికి చేయవలసిన కార్యం అంతా జరిపిస్తారు. ఆ తర్వాత ఎందుకు నీవిలా వచ్చావు, రాజుగా ఉండాలి కదా, సింహాసనం పైన కూర్చొని రాజ్యపరిపాలన చక్కగా చేస్తున్నావా అని అడిగాడు. రాజ్యపరిపాలన చేయడం లేదు, నీవే రాజుగా ఆ సింహాసనం పైన ఆరూఢుడవై ఉండాలని తీసుకుని వెళ్ళడానికి వచ్చామని చెప్పాడు.
అయ్యో ఎందుకు రాజుగారు రాజుగారు నాన్నగారు నన్ను అడవికి వెళ్ళమన్నారు కనుక నేను వచ్చాను. రాజుగారు నీకేం చెప్పారు? నన్ను అడవులకు వెళ్ళమన్నారు, నిన్నేమో నీకేమో పట్టాభిషేకం చేస్తామన్నారు. వినాలి కదా నాన్నగారి మాట, వింటున్నావా అన్నాడు రామచంద్రుడు. అంటే భరతుడు నేను రాజునెప్పుడూ కాదు, రాజ్యం చాహం రామస్య అని చెప్పాడండి. రాజ్యము రామచంద్రుడిదే, అహం అంటే నేను రామచంద్రునికి చెందినవాడిని, కానీ నేను స్వతంత్రుడను కాదు, అందుకని నేను రాజ్య పరిపాలన చేయను, నిన్ను మళ్ళీ వెనకకి తీసుకుని వెళ్ళడానికే వచ్చాను అని తెలియజేస్తాడు. పద్నాలుగు రాముడు ఏమన్నాడంటే వస్తాను, కానీ పద్నాలుగు సంవత్సరాల తర్వాత వస్తాను, ఎందుకంటే నాన్నగారు చెప్పిన మాట వినాలి కదా అన్నారు. అయ్యో నాన్నగారు ఇప్పుడు లేరు కదా, నాకు ఇస్తా అన్నాడు కదా రాజ్యము, అంటే ఇప్పుడు నాది కదా రాజ్యము, నేను రాజుగా ఆజ్ఞాపిస్తున్నా నీవు రమ్మన్నాడు. అది కూడా పద్నాలుగు సంవత్సరాల తర్వాతనే రమ్మన్నారు కనుక నేను అప్పుడే వస్తాను, ఇప్పుడంతా అరణ్యవాసమే అని తెలియజేస్తాడు రాముడు. తల్లులు కౌసల్యాదేవి, సుమిత్రాదేవి, కైకేయి కూడా విచ్చేస్తే వాళ్ళందరికీ పాదాభివందనం చేశారండి సీతారామ లక్ష్మణులు. వారి యొక్క యోగక్షేమాలను కనుక్కున్నాడు. భరతుడేమో కంటికి ధారగా ఏడుస్తూనే ఉన్నాడు, దుఃఖిస్తూనే ఉన్నాడు, రావాల్సింది అని ప్రార్థిస్తూనే ఉన్నాడు. కానీ రామచంద్రుడు ఒక మాట చెప్తాడు. ఏమంటే నాన్నగారు అసలు మామూలుగానే తల్లిదండ్రుల మాట పిల్లలు వినాలి కదా అంటే అవును వినాలండి. వినాలంటే మరి చివరి అంతిమ సమయంలో చెప్పిన మాట ఇంకా వింటారు కదా, చివరి క్షణంలో చెప్పినట్టే కదా నాన్నగారు నాకు అరణ్యానికి వెళ్ళమని, చివరి క్షణంలో చెప్పిన మాట కూడా నేను వినకుండా ఉంటానా అంతే అని అంటాడు భరతునితోటి. సరే మరి ఎంత చెప్పినా జాబాలి అనే ఒక మంత్రి, జాబాలి అనే మంత్రి నాస్తికవాదాన్ని తెలియజేస్తాడు. రామ ఎందుకు ఇదంతా, అందరూ వెనుకకు రమ్మని చెప్తున్నారండి, వెళ్ళిన వాళ్ళందరూ మంత్రులందరూ తెలియజేస్తున్నారు. జాబాలి మహర్షి ఏం చెప్పాడంటే, ఏంటి రామచంద్ర ఇంకా తల్లి మాట వినాలి, తండ్రి మాట వినాలి, అవన్నీ ఏం లేవులే, అవన్నీ ఉట్టి మాటలే, వినక వినకున్నా ఏం కాదు వచ్చేసాయి, తండ్రి మాట వినాల్సిన పని లేదు, తల్లి మాట వినాల్సిన పని లేదు, ఇదంతా ఒక మిథ్య, ఇదంతా ఒక నాటకం అని నాస్తికవాదాన్ని తెలియజేస్తాడు. నీకు తోచినట్టుగా నువ్వు చేసేయవచ్చు అని అంటే కాదు, ఒక మహారాజుగా ఉండవలసిన ఉండవలసిన వాడికి ఉండవలసిన లక్షణాలన్నీ తెలియజేస్తాడు. మహారాజే రాజ్య పరిపాలన సరిగా లేకపోతే, ఒక మహారాజుకే నడవడి సరిగా లేకపోతే, ఒక మహారాజే ఇచ్చిన మాటను తప్పితే ప్రజలందరూ ఎలా ఉంటారు? వాళ్ళు కూడా యథావిధి వాళ్ళ ఇష్టం ఉన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. యథా రాజా తథా ప్రజ అన్నారు కదా. అందుకని నీ రాజుగారు సత్యసంధుడై ఉండాలి, ఇచ్చిన మాట నిలబెట్టుకోగలగాలి, వా ప్రజలను కన్నబిడ్డల్లా పరిపాలన చేయాలి, ఇవన్నీ పాటించాలి అని జాబాలి మహర్షికి కూడా నీ నాస్తికవాదమును నేను ఒప్పుకోను, సత్యవాదమే నేను ఒప్పుకుంటాను. నేనే కాదు పెద్దలు ఎవరైనా సరే సత్య ధర్మములనే పాటిస్తారు. సత్యాన్ని ధర్మాన్ని మా వంశ రాజులందరూ పాటించారు. మా నాన్నగారు చెప్పినటువంటి ఈ సత్య ధర్మాలను పాటించుటకే నేను ఇక్కడికి విచ్చేశాను, అరణ్యాలకు వెళతాను అని నెమ్మదిగా తిరస్కరించి చెప్పాడు. సరే, వశిష్ఠ మహర్షి చెప్పి చూశారు, కౌసల్య, సుమిత్ర అందరూ చెప్పి చూశారు. అయినా సరే వెనకకి రాను అన్నాడు. మీరెవ్వరూ కైకమ్మను నిందించవద్దు అన్నారు. సరే, భరద్వాజ మహర్షి దగ్గర కూడా అందరూ వెళ్ళినప్పుడు భరతునితో భరద్వాజ మహర్షి అంటాడు, మీ తల్లులు పరిచయం చేసి చెప్పమంటే కౌసల్య మాత అండి అంటే తల్లులన్నీ తెలుసు కానీ వారిని ఎప్పుడూ దర్శించలేదు అని భరద్వాజ మహర్షి అడిగినప్పుడు, మా తల్లి సత్యసంధుడు అయినటువంటి సత్యవాక్ పరిపాలకుడైనటువంటి రామచంద్రుని యొక్క తల్లి అండి కౌసల్యమాత అని ఇలా పరిచయం చేస్తాడు. సుమిత్రాదేవిని కూడా, సుమిత్రాదేవి గొప్పనైన ఆదర్శ మహిళ, ఆదర్శమైన మాత, లక్ష్మణ లక్ష్మణుడికి భరతుడికి కన్న తల్లి అండి అని చెప్పి తన తల్లి కైకమ్మ గురించి చెప్పేటప్పుడేమో దుర్మార్గురాలు, దుష్టురాలు, రాముడు అడవుల పాలు కావాల్సి కావడానికి ఇంత కారకురాలైనటువంటి తల్లి ఈమెనే అని ఇలా పరిచయం చేస్తాడనమాట. అప్పుడు భరద్వాజ మహర్షి చాలా బాధపడి, భరత, ఇంకెప్పుడూ తల్లిని అలా నిందించకు, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా తల్లిని నిందించుట మహానేరము, మహాపాపం, అందుకని నీవు తల్లిని నిందించవద్దు నాయన, ఇదంతా విధి సంకల్పం, విధి సంకల్ప ప్రకారం నడు జరుగుతూ ఉన్నది అనుకోవాలి, ఏది జరిగినా మన మంచికే జరిగింది అని భావించాలి నాయన అని తెలియజేస్తాడు భరద్వాజ మహర్షి. అదేవిధంగా ఇక్కడ రామచంద్రుడిని ఎన్ని ప్రయత్నం చేసి రమ్మన్నా వెనకకి రారు. అప్పుడు కనీసం ఏదైనా మార్గము చెప్పండి అంటే వశిష్ఠ మహర్షి ముందే ఆలోచించాడండి. బ్రహ్మజ్ఞాని, మహాతపస్సంపన్నుడు వశిష్ఠ మహర్షి, బ్రహ్మర్షి. ఆయన పాదుకలను తీసుకుని వచ్చాడు. ఆ పాదుకలను తీసి కనీసం వీటిని రామ, వీటిని అధిరోహించి వీటిని ఇస్తే వాటితోటన్నా రాజ్య పరిపాలన జరుపుతాము అనే విషయాన్ని తెలియజేస్తారు. అప్పుడు భరతుడు కూడా ఆ విషయానికి అంగీకరిస్తాడు. ఆ పాదుకలను రామచంద్రస్వామికి ఇచ్చి రామచంద్రస్వామి వాటిని అధిరోహించగానే అవి ఆ పాదుకలను తీసుకొని భరతుడు శిరస్సు యందు ఉంచుకొని చాలా సంతోషపడతాడు. ఆ పాదుకలను ఆరు రోహ రథం హృష్టః అంటారు. అంటే చాలా సంతోషంతో రథం ఎక్కాడట ఆ పాదుకలను తీసుకొని. అన్నగారికి నమస్కరించాడు, వదిన గారికి నమస్కరించాడు, తల్లిదండ్రులందరు తల్లి ముగ్గురు తల్లులతోటి మంత్రులతోటి వశిష్ఠ మహర్షితోటి అందరితోటి కలిసి మళ్ళీ అయోధ్య నగరానికి బయలుదేరాడు. కానీ మనకు ఒక అపవాదు ఏమండి, కైకమ్మ రామచంద్రుని అరణ్యాల పాలు చేస్తే కైక కొడుకు అయినటువంటి భరతుడు ఆ పాదాలు కూడా పాదరక్షలు కూడా లేకుండా పాదరక్షలను తీసుకొని వచ్చేసాడు. ఇది అన్నదమ్ముల సఖ్యత, అన్నదమ్ముల ఐకమత్యంగా ఉండాలని చెప్తుంటారు, ఇదేం ఐకమత్యము అని మనల్ని ఈ శ్రీరామాయణంలో అనేక ధర్మ సందేహాలు మన లోకంలో అడుగుతూ ఉంటారు అందరూ. అయితే రామచంద్రుడికి అంతకుముందు ఉన్నటువంటి ప పాదుకలు ఉన్నాయి. ఇవి ఇవి ప్రత్యేకంగా మహారాజు కావలసిన సింహాసనారూఢుడు అవుతున్నాడు కనుక అభి పట్టాభిషేకం కోసమని చేయించినటువంటి బంగారు పాదుకలు. వాటిని మన వశిష్ఠ మహర్షి తీసుకొని రావడం వల్ వచ్చింది. మామూలు పాదుకలు వేసుకుని ఉన్నాడు రాముడు, తర్వాత వాటినేం తీసుకువెళ్ళలేదు. అయితే ఈ పాదుకలను మాత్రం శిరసి అందుంచుకొని భరతుడు అయోధ్య నగరానికి తిరుగు ప్రయాణం అయ్యాడు. ఆ అయో అయోధ్య దాకా వచ్చిన తర్వాత అయోధ్య పొలిమేరలో నందిగ్రామం అనే గ్రామం ఉంది. ఆ నందిగ్రామంలో నేను ఇక్కడే ఉంటాను, నగరానికి రాను. అన్నయ్యకు ఒక మాట చెప్పొచ్చాడు, నీ పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం పూర్తయిన తర్వాత వెంటనే నా దగ్గరికి రావాలి సుమా, రానట్లయితే నేను అగ్ని ప్రవేశం చేస్తాను చెప్పాడు. రాముడు కూడా నేను త తప్పనిసరిగా వనవాసము పూర్తయిన వెంటనే నాలుగు ఐదు రోజుల లోపల నీ దగ్గరికి విచ్చేస్తాను అని మాట ఇచ్చాడు. అలా ఆనందముతో భరతుడు పాదుకలను తీసుకొని నందిగ్రామానికి చేరుకొని ఆ నందిగ్రామంలో పాదుకల నుంచి పాదుకా పట్టాభిషేకం చేశాడు. పాదుకలకు పట్టాభిషేకం చేశాడు. ఆ పాదుకలు ఇప్పుడు ఎవరు పరిపాలన చేస్తున్నారు? రాముడిని తిరిగి రమ్మంటే వచ్చినట్ట. మరి భరతునికి ఎందుకు సంతోషమైంది అంటే, రాముడు ఏమన్నారంటే, రాముడు పా నువ్వు నువ్వు కాదు రాజ్య పరిపాలన చేసేవి, నా పాదుకలే చేస్తున్నాయని ఇచ్చారు. పాదుకలు పట్టాభిషేకం చేస్తున్నాయా? పాదుకలకు పట్టాభిషేకం చేస్తే పాదుకలు రాజ్యం ఏలుతున్నాయా అంటే పాదుకలను ముందుంచుకొని భరతుడు చేస్తున్నాడు. భరతుడు చేస్తున్నాడా? మరి భరతుడు రాజా అంటే కాదు, పాదుకలే, పాదుకలు చేస్తున్నాయి అన్నట్టు. అందుకని ఆ ఈ పద్నాలుగు సంవత్సరాలు కూడా అయోధ్య నగరాన్ని పాదుకలు రాజ్య పరిపాలన చేశాయండి. అంటే ఆ సింహాసనం పైన ఇప్పుడు పాదుకలు ఉన్నాయి. రామచంద్రస్వామి కూర్చొని పట్టాభిషేకం జరగవలసిన మహాసింహాసనం పైన పాదుకలను ఉంచారు. పాదుకలే ఏ ప్రజలకు ఎటువంటి ప్రకటనలు ఇవ్వాలన్నా, ఎటువంటి సందేశాన్ని ఇవ్వాలన్నా ఆ పాదుకల ద్వారానే ఇస్తూ ఉన్నాడు. కార్యానంతా జరిపేవారు ఎవరు అంటే భరతుడే. కానీ సింహాసనం పైన కూర్చోడు, క్రింద ఆసీనుడి ఆసీనుడై కూర్చుంటాడు. ఆ పాదుకలు రాజ్య పరిపాలన చేస్తున్నట్టుగా చేస్తాడు. ఇది పరిస్థితి. ఇటువంటి స్థితిలో అయోధ్య నగరంలో శత్రురాజులు దండెత్తకుండా పాదుకలతోటి పట్టాభిషేకం జ పాదుకలకే పట్టాభిషేకం జరిపి, రామచంద్రుని పాదుకలు కనుక నాకు ఇప్పుడు ఆనందంగా ఉంది అని ఆ పాదుకలను తలపైన ఉంచుకొని ఆనందంగా తెచ్చినటువంటి వాడు భరతుడు. వాటి అవి రాజ్య పరిపాలన అత్యద్భుతంగా చేశాయట. పాదుకలు చేసినన్ని పద్నాలుగు సంవత్సరాలు అయోధ్య నగరము అత్యద్భుతంగా ఉంది, నష్టమేమీ రాలే, మన ఆదాయం కూడా చక్కగా ఉందట, కోశాగారం కూడా నిండే ఉన్నది కానీ తరిగిపోలే. అంత రామచంద్రస్వామి చేసినటువంటి ప పరిపాలన ఎలా ఉంటుందో అదే విధంగా ఇవి కూడా పరిపాలన చేశాయి. పట్టాభిషేకం, పాదుకలు, పాదుకా పట్టాభిషేకం అనేటటువంటి ఘట్టం ఇది. భరతుడు వెళ్ళి ఈ విధంగా పాదుకలను తెచ్చి పరిపాలన కొనస కొనసాగిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత రామచంద్రస్వామి చిత్రకూటంలో ఇక ఉండరాదు, ఎందుకంటే వీళ్ళందరికీ మనం ఇక్కడ ఉన్న విషయం తెలిసింది కనుక ప్రతిసారి ఏదో ఒక విషయానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. దానివల్ల మనకు అంతరాయము, వారికి కూడా వారి రాజ్యంలో వాళ్ళకి అంతరాయము. అందుకని మనం మరొక ప్రాంతానికి వెళ్ళాలి అని అనుకొని అక్కడ నుండి ప్రయాణమై అరణ్యము దండకారణ్యానికి ఇప్పుడు ప్రవేశిస్తాడు. దండకారణ్యానికి ప్రవేశించిన తర్వాత అక్కడ ఏం జరిగింది అనే విషయాలను మరొక ఎపిసోడ్లో సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు జై శ్రీమన్నారాయణ.